హలో అండి, నా పేరు డాక్టర్ ఎస్ కృష్ణ సాయి అండి, consultant orthopaedic surgeon, Srikara hospitals, Kompally అండి. ఇవాళ మనం మాట్లాడుకునే టాపిక్ హీల్ పెయిన్స్ అండి. హీల్ అంటే మడిమ దగ్గర అండి, మా యాంకిల్ జాయింట్ కింద మోస్ట్ ఆఫ్ the times ఆ పెయిన్స్తో చాలామంది పేషెంట్స్ వస్తుంటారండి. There are various reasons for this pain. ఈ పెయిన్కి గల కారణాలు చూసుకుంటే ఓన్లీ త్రీ బేసిక్ వర్జన్స్ కిందకి ఉంటాయండి. ఒకటేమో ప్లాంటార్ ఫేషియటిస్ అంటారు, లేదంటే రెట్రోకాల్కేనియల్ బర్సైటిస్ అంటారు, లేదంటే మోకాల్లో మనకు అరుగుదల ఉన్నట్టు సేమ్ యాంకిల్ జాయింట్లో అరుగుదల కావచ్చండి. ఇవి మోస్ట్ కామన్ కాజెస్. ఇవి కాకుండా ఇంకా చాలా రీజన్స్ ఉంటాయండి. ఫీవర్ వల్ల పస్ అక్యుములేట్ కావడము, that is septic arthritis. లేదు అంటే ఈ టీబీ కానీ ఇట్లాంటి కండిషన్స్లో కూడా మోకాళ్ళల్లో పస్ కానీ ఇట్లాంటివి ఏమైనా అక్యుములేట్ కావడానికి ఛాన్సెస్ ఉంటాయండి. వీటికి ఈ అన్కామన్ రీజన్స్ పక్కకు పెడితే మోస్ట్ కామన్ వచ్చేసి ప్లాంటార్ ఫేషియటిస్ అండి. ప్లాంటార్ ఫేషియటిస్లో ఏమవుతుందంటే మనకి బొక్క మామూలుగా మనం నడిచేటప్పుడు ముందల పార్ట్ వెనకాల పార్టే నేల మీద ఉంటుందండి. మధ్యలో భాగం అనేది ఆర్చ్ అంటారు. ఆ ఆర్చ్ అనేది నేలకి తగలదండి. ఈ ఆర్చ్ మధ్యలో ఉండే మజిల్ ఆ లెంత్ తగ్గడం వల్ల ఈ ప్లాంటార్ ఫేషియటిస్ అనేది వస్తుంది. మనము జనరల్గా మనకు ఉండే సిమ్టమ్స్, పేషెంట్స్ వచ్చి కంప్లైంట్ చేసే సిమ్టమ్స్ మనకి ఏముంటాయి అంటే పొద్దున లేవంగానే విపరీతమైన నొప్పి ఉండడము, అడుగు తీసి అడుగేయరాకపోవడము, కొంచెం నడిచినాక కొంచెం బెటర్ కావడము, ఇట్లాంటి పెయిన్స్ జనరల్లీ ప్లాంటార్ ఫేషియటిస్ అంటాం. ఇది మనకు తగ్గడానికి చాలా పెయిన్ కిల్లర్స్ తీసుకుంటారు, చాలా డాక్టర్స్ దగ్గరికి వెళ్తారు. ఆ పెయిన్ కిల్లర్స్ తీసుకున్న సేపు తక్కువ ఉండడము, మళ్ళీ పెరగడం జరుగుతుంది. ఇది ఒక్కసారి వచ్చిన తర్వాత మళ్ళీ తగ్గిపోవడానికి వేరియస్ స్టెప్స్ మనం తీసుకోవాలండి. బరువు అనేది మడిమ బొక్కి ఎంత తీసుకోగలుగుతుందో దానికంటే ఎక్కువ బరువు పడడం వల్ల ఇది వస్తుంది. ఒకటి రెగ్యులర్గా చెప్పులు వేసుకోవడము, నొప్పి ఉన్నప్పుడేమో ట్యాబ్లెట్స్ వాడి దానికి కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయండి. ఆ ఎక్సర్సైజ్ చేసుకుంటే ఇమీడియట్ పెయిన్ రిలీఫ్ ఉంటుంది. ఒకవేళ ఇలా కూడా తగ్గలేదనుకోండి, ఎక్కడైతే మనకి హయ్యెస్ట్ పెయిన్ ఉందో అక్కడ స్టెరాయిడ్ అని ఒక ఇంజెక్షన్ ఉంటుంది, ఆ స్టెరాయిడ్ ఇస్తామండి. ఈ ఇంజెక్షన్ అనేది లాస్ట్ ఆప్షన్ అన్నట్టు, ఏది చేసినా కూడా తగ్గనప్పుడు ఈ స్టెరాయిడ్ అనేది ఇస్తాము. ఇది ఇవ్వడానికి కూడా కొన్ని రక్త పరీక్షలు చేసి షుగర్ కంట్రోల్ ఉందా లేదా చూసుకొని ఇవన్నీ ఫ్యాక్టర్స్ చూసుకొని ఆ ఇంజెక్షన్ ఇస్తామండి. ఇది మోస్ట్ ప్రాబబ్లీ దీంతో తగ్గిపోతుంది. ఒకవేళ తగ్గకపోతే we have to see for the x-ray or మన డయాగ్నోసిస్ ఏదైనా వేరే ఆప్షన్ ఉందా చూసుకోవాలి.
ఇది first option. Second, retrocalcaneal bursitis అంటారు. ఇదేంటంటే షుగర్ ఉన్న పేషెంట్స్లో లేకపోతే కొంచెం ఒబీస్ ఉన్న పేషెంట్స్లో వెనకాల నుంచి వచ్చే మాంసకండరం టెండో అకిలీస్ అంటారు. అది వచ్చి మడిమ బొక్కకు అతుక్కుంటుంది. ఆ అతుక్కునే జాగా దగ్గర స్పేస్ కొంచెం పెరిగినప్పుడు కొంచెం రక్తం కానీ లేదంటే పస్సు కానీ లేకపోతే నీరు లాంటిది కానీ జమ అవ్వడం జరుగుతుంది. మీరు కాలు కింద పెట్టినప్పుడు వాపు రావడము, పడుకున్నప్పుడు వాపు తగ్గిపోవడము, ఇట్లాంటి సిమ్టమ్స్ బాగా ఎక్కువ ఉంటాయి. ఇది ఉన్నప్పుడు కొన్ని స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్, కొన్ని ట్యాబ్లెట్స్తో తగ్గిపోతుంది. ఒక త్రీ టు ఫోర్ డేస్లో తగ్గకపోతే కొంచెం విగరస్ ఫిజియోథెరపీ చేస్తే మ్యాక్సిమం తగ్గిపోతుందండి. ఇలా కాకుండా జాయింట్లో ఏమైనా నొప్పి ఉండడము, నడిచేటప్పుడు పెయిన్ ఇంక్రీజ్ కావడం ఇట్లాంటివి జరిగితే, లేదు వాపు బాగా ఎక్కువ ఉంది, ముట్టుకుంటే కొంచెం వేడిగా ఉన్నది, ఇట్లాంటివి అనిపించినప్పుడు మాత్రం మనం ఇన్ఫెక్షన్ అని డౌట్ పడాలి. ఇన్ఫెక్షన్ అన్నప్పుడు అసలు టైం వేస్ట్ చేయొద్దు, ఇమీడియట్గా హాస్పిటల్కి వచ్చేయాలి. అది ఎటువంటి ఇన్ఫెక్షన్, అది టీబీ లాంటి ఏదైనా కండిషన్ వల్ల వచ్చిందా, లేదంటే మీకు ఏదైనా ఫీవర్ వల్ల వచ్చిందా, లేకపోతే మీకు ఉన్న ఇమ్యూనిటీ ప్రాబ్లమ్స్ వల్ల వచ్చిందా అనేది ఇమీడియట్గా చూసుకొని దాన్ని క్లియర్ చేసుకోవడం చాలా important. For any ankle injuries you can come here, come down and take a consultation. Thank you.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం త్రీ టీవీ హెల్త్ ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.